హలో అండి, ఈరోజు మనము కాకరకాయ ఫ్రై తయారు చేసుకుందామండి. మామూలుగా కాకరకాయ కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకుంటే చేదు వచ్చింది కదా. ఈరోజు మనము చేదు రాకుండా కాకరకాయ ఫ్రై ఏ విధంగా సింపుల్గా చేయాలో నేను చూపిస్తాను. నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇక్కడ త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువే ఉండాలండి ఈ ఫ్రైకి. ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఇక్కడ మనం కారం బదులు ఎండుమిర్చితోనే కారం ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఇరవై ఎండుమిర్చి తీసుకున్నానండి నేను. వీటన్నిటిని వేయించుకోవటానికి ఆయిల్ తీసుకున్నాను. సరిపడా ఆయిల్ తీసుకోవాలి. పోపుకి పోపు గింజలు తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్టు, చిన్నులపాయ అండి, మజ్జిగ తీసుకోవాలండి. మనం ఈ కాకరకాయలని ఈ మజ్జిగలోనే ఉడకబెట్టుకోవాలి. మజ్జిగలో ఉడకబెట్టడం వల్ల చేదు అనేది పోయిద్ది. ఈ కారం తయారీ విధానం చూద్దాం. ముందుగా ఈ కాకరకాయలని పీల్ తీసేసుకొని నీట్గా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకొని కాకరకాయలు ఉప్పు వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలపటం వల్ల దీంట్లో ఉన్న చేదు అనేది పోయిద్ది. ఇట్లా ఈ విధంగా కొంచెం వాటర్ తీసుకొని ఇవి నీట్గా వాష్ చేసుకొని మజ్జిగలో వేసేసుకున్నామండి. ఇప్పుడు ఒక డేక్ష తీసుకొని ఈ కాకరకాయలు ఉడికించుకుందామండి. ఈ మజ్జిగ ఈ కాకరకాయలు ఈ డేక్షలో వేసేసుకొని కాకరకాయలు మునిగేలాగా మజ్జిగ తీసుకోవాలి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. కాకరకాయలు ఉడికేలోపు ఆనియన్స్ కట్ చేసుకుందామండి. పొట్టు తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కాకరకాయలోకి కారం తయారు చేసుకుందామండి. ఎండుమిర్చి ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నానండి. చిన్నులపాయలు, ఉప్పు యాడ్ చేస్తున్నానండి. మనము కాకరకాయ ఉడకబెట్టుకోవటానికి ఉప్పు తీసుకున్నాం కదండి, అందుకని ఈ కారంలో తక్కువగా తీసుకోండి ఉప్పు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు ఈ కాకరకాయ కారానికి పోపు తయారు చేసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని మనం తీసుకున్న ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ తీసుకున్నాం, కట్ చేసిన ఆనియన్స్. ఈ ఆనియన్ చక్కగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ వేయించుకున్నాక పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ముందుగానే మనం పోపు దినుసులు యాడ్ చేసుకుంటే మాడిపోతాయి. కొంతమంది బరువు ఎక్కువయ్యి ఎట్లా వెయిట్ లాస్ అవ్వాలని అనేకమైన మెడిసిన్ వాడుతూ ఉంటారు కదండి. ఒకసారి నేను చెప్పే టిప్ కూడా పాటించండి. డైలీ ఈవినింగ్ డిన్నర్ బదులు ఒక గ్లాస్ రాగి జావ తాగి చూడండి, మీకే వన్ మంత్కి తేడా కనిపించిద్ది. రాగి జావ తాగి మళ్ళా మీల్స్ కూడా తీసుకోవద్దండి. రాగి జావ తాగి ఫ్రూట్స్ అట్లా తింటూ ఉండండి. ఈ విధంగా కాకరకాయలో ఉన్న మజ్జిగ అంతా ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలండి. అందుకని మనం మజ్జిగ అనేది కాకరకాయలు మునిగేంతవరకే తీసుకోవాలి.
ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారింది చూడండి. ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకుందాం. ఈ విధంగా కాకరకాయలు ఉన్న మజ్జిగ అంతా ఇంకిపోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఈ విధంగా ఉల్లిపాయ వేగాక ఉడకబెట్టుకున్న కాకరకాయలు ఈ పోపులో యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు యాడ్ చేసుకుందామండి, కలర్ మారిద్ది. ఈ విధంగా చక్కగా కాకరకాయలు వేయించుకుందాం ఆయిల్లో. ఈ విధంగా కాకరకాయలు ఫ్రై చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారపొడిని యాడ్ చేసుకుందాం. ఈ కారపొడి కూడా యాడ్ చేసుకొని పచ్చి స్మెల్ పోయేదాకా వేయించుకుందామండి. ఈ విధంగా కారం యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందామండి. కరివేపాకు యాడ్ చేసుకుందాం. మన కాకరకాయ ఫ్రై తయారైందండి. ఇది మనం మామూలుగా కాకరకాయ కారం ఎట్లా స్టోర్ చేసుకుంటామో అట్లనే స్టోర్ చేసుకోవచ్చు. ట్వంటీ డేస్ వరకు ఉంటుంది. చక్కగా వేడన్నం వేసుకొని నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోవటం. ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.